నా పేరు సాయిబాబా. మాది చిన్నంబాయి మండల్, కొల్లాపూర్ తాలూకా చిన్నంబాయి మండల్, కాలూరు విలేజ్. నేను ఒక సామాజిక సేవ చేయాలనే ఆలోచన నాకు రావడానికి కారణం ఏంటంటే, చిన్నప్పుడు మా నాన్న మమ్మల్ని సాకిన విధానాన్ని బట్టి అతి ఘోరమైనటువంటి దుర్బల జీవితంలో ఉన్నటువంటి కుటుంబం మాది. స్కూల్కు కూడా ఉదయం పూట స్కూల్కు కూడా పోయేటప్పుడు కూడా అన్నం లేక అలాగే పోయి మధ్యాహ్నం పూట ఏదో ఎక్కడి నుంచి తీసుకొస్తే తిన్నటువంటి జీవితం కాబట్టి ఇది నా సొంత నిర్ణయం. ఎవరి సపోర్ట్ లేదు, ఎవరికి ఎవరి అండ లేదు. నా సొంత నిర్ణయంతోనే ఈరోజు నేను ఏదో చిన్న వ్యాపారం చేసుకొని నా అంతకు నేను కొంచెం మామూలుగా ఓ స్థితికి వచ్చాను. దానివల్ల చిన్ననాటి జ్ఞాపకాలు మతికి వచ్చి ఆకలి అన్నది ఏ రకంగా ఉంటుందో నాకు బాగా తెలుసు కాబట్టి ఆ విధానాన్ని నేను పాటించాలి, కొంతమందికి ఆకలి తీర్చడానికి నేను ప్రయత్నం చేయాలి. నేను ఈ భూమి మీద ఉన్నంత వరకు కొంతమందికైనా సరే సేవ చేసి మనం చనిపోయినా పర్వాలేదు అన్న మూమెంట్ నాకు అనిపించింది. కాబట్టి ఈరోజు నాకు ప్రతి నెలలో కనీసం అంటే సరే నేను చేసే నాకు వచ్చే వ్యాపారంలో ఒక 60-70 వేలు వచ్చినా కూడా వీళ్ళ కొరకు మినిమం ఒక 20 నుంచి 30 వేల రూపాయలు అతి ఘోరమైనటువంటి దుర్బల జీవితం గడుపుతున్నటువంటి అనాథలకు ఖర్చు చేయాలన్నది నా కోరిక. అందుకొరకే ఈరోజు ఆ కోరిక నెరవేర్చుకోవడానికి వాళ్ళు ఎక్కడ ఉన్నా ఏడ ఉన్నా నాకు ఫోన్ చేస్తున్నారు. ప్లస్ మేము పోయి చూడడం జరిగింది. వాళ్ళు నిజంగా కూడా ఆ రకమైనటువంటి పొజిషన్లో ఉంటే మేము గ్యారంటీగా సాయం చేసి వస్తున్నాం. ఇంకా ఈ నుంచి ఇంకా ఎంత దూరమైనా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం, ఎంతమందికైనా చేయడానికి సిద్ధంగా ఉన్నా. అంటే ప్రతి నెల నేను కేటాయించే అమౌంట్తోని అంతవరకు నెలకు ఒక 10-15 మందికి గ్యారంటీగా నేను అన్నం పెట్టలేనా ప్రతి నెలకు అన్నట్టుగా అనిపించింది. కాబట్టి ఆకలికి అండగా నేను ఉండాలన్నది నా కోరిక. రెండవది, ఆకలికి ఆపదకి కులం లేదు, ఆకలికి ఆపదకి కులం లేదు కాబట్టి ప్రతి ఒక్కరూ నాకు ఆత్మబంధువులాగానే అనిపిస్తారు. కాబట్టి ఎవరైతే దీనంగా కనిపిస్తారో వాళ్ళని చూసి నా మనసు చలించిపోతుంది. నేను తట్టుకోలేనటువంటి మనసు కాబట్టి వాళ్ళ గ్యారంటీగా నేను సేవ చేయడానికి నేను ముందుకు వచ్చిన, ఇంకా చేస్తూనే ఉంటా, చేస్తా కూడా. ఎక్కడ ఎంత దూరంలో ఎవరైనా సరే పలానా వ్యక్తులు ఇట్లా ఉన్నారంటే కూడా ఆడికి వెళ్ళి వాళ్ళకి సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నా బ్రదర్. ఇక నేను ఈ నుంచి కూడా ఇంకా అందరు సపోర్ట్ చేస్తే, అందరూ నాకు సపోర్ట్ చేస్తే నేను ఇంకా ముందుకు వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నా. ఎక్కడ ఉన్నా, తెలంగాణలో ఎక్కడ ఉన్నా కూడా నేను ప్రతి ఒక్కరిని నాకు సాధ్యమైనంత వరకు ఎంత దూరం అందగలిగితే అంతవరకు వచ్చి ఆ పేద తల్లులు కానీ, పేద తండ్రులు కానీ, ఎవరే కానీ, వృద్ధులు కానీ, ఎవరైనా ఘోరమైనటువంటి జీవితం ఉన్న వాళ్ళకు నేను అక్కడికి వెళ్ళి కాపాడుకోవడానికి ఎప్పుడు ఎల్లవెల్ల వెనకాడకుండా వెన్నంటి ఉండి వాళ్ళకు ఆకలిగా అండగానే ఎస్జి ఛానల్ ద్వారా, SG Nizam channel ద్వారా, SG Nizam channel ద్వారా నేను ముందుకెళ్తున్నా. ఈ నా ప్రయాణాన్ని ప్రతి ఒక్కరూ, నేను చేసే ప్రయత్నాన్ని, నేను చేసే ఆశయ సాధన, ఈ దీన్ని అన్నిటికీ ప్రతి ఒక్కరు నాకు సపోర్ట్ చేయాలని, నాకు అండగా నిలవాలని మిమ్మల్ని అందరూ కోరుకుంటున్నాను. అలాగే అందరి దేవుళ్ళ ఆశీర్వాదం ఉండాలని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.